హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Nuvvula laddu చేస్తానా. నువ్వుల లడ్డేనా అనుకుంటారు కదా, నువ్వుల లడ్డూను డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తా. కానీ నోట్లో వేసుకుంటే మాత్రం వెన్నెలా కరిగిపోతుంది. అందులో కొంచెం ట్రిక్స్ ఉన్నాయి, అవేందన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే మన రెసిపీలోకి పోయే ముందు ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. ఇక్కడైతే నేను ఒక కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నా, ఒక కప్పు బెల్లం తీసుకున్నా. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్ స్వీట్లా వస్తుంది. ఇక్కడైతే వేడైంది. ప్యాన్ వేడైన తర్వాత మనం ఒక కప్పు నువ్వులు వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. మనకైతే మంచి స్మెల్ వస్తుంది, దాంతోపాటు చిటపటలాడే సౌండ్ అయితే వస్తుంది. అప్పటి వరకు ఉంచేసి మనము గ్యాస్ అయితే ఆఫ్ చేసి మనమైతే బెల్లం వేసుకుందాం. ఇక్కడైతే మంచిగా దూరగా వేగిపోయినాయి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకుందాం. తీసుకొని బెల్లంలో కొంచెం కూడా నీళ్ళు పోయకుండా మనమైతే బెల్లాన్ని అయితే కరిగించుకుందాం. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. అయితే మనం నువ్వులతో లడ్డూలు చేస్తాం, నువ్వులతో చిక్కీలు చేస్తాం, నువ్వులతోని పచ్చళ్ళు, స్వీట్స్, అన్ని రకాల రెసిపీ చేస్తాం. కానీ ఒక్కసారి మీరు ఈ లడ్డు చేసి చూడండి, నిజంగా మళ్ళొకసారి మళ్ళొకసారి చేసుకుని తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మనము బెల్లం అయితే కరిగిపోయింది. కానీ మనకైతే ఇక్కడ బెల్లం అనేది తీగ పాకం కాదు, ముదురు పాకం. అంటే మనము నీళ్ళల్లో వేయగానే విరిగిపోయేలాగా ఆ పాకం అయితే రావాలి. అది మీకైతే చూపిస్తా. ఇక్కడైతే నేను నీళ్ళల్లో కొద్దిగా బెల్లం అయితే వేసుకున్నా. ఈ విధంగా వేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకైతే ఇంకా కాలేదు, ఎందుకంటే మనకు స్టిక్కీగానే ఉన్నది. ఈ విధంగా సాగకుండా విరిగిపోయేలాగా ఉండాలి, అంటే బాగా ముదురు పాకం రావాలి. ఇంకొక రెండు నిమిషాలలో మనకైతే ముదురు పాకం వచ్చేస్తుంది. ఇప్పుడైతే బెల్లం కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు చెక్ చేసుకుందాం. మనకు నీళ్ళలో వేసినా కూడా సౌండ్ అయితే రావాలి. ఈ విధంగా విరగ్గొడితే విరిగిపోవాలి. అప్పుడు మన పర్ఫెక్ట్ బెల్లము పాకం అనేది రెడీ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు గ్యాస్ అనేది వెంటనే ఆఫ్ చేసేయాలి. గ్యాస్ అనేది ఆఫ్ చేసిన తర్వాత ముందుగానే మనం నువ్వులను ఫ్రై చేసుకున్నాం కదా, నువ్వులు ఇందులో వేసుకొని మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అంటే బెల్లమును నువ్వులు రెండు కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగానే నేను బటర్ పేపర్కు ఆయిల్ రాసుకొని పెట్టుకున్నా. మీకు మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూజ్ చేయండి, లేదనుకుంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఈ మిశ్రమము అందులో వేసుకొని మనమైతే మంచిగా లెవెల్గా పెట్టేసుకోవడం కోసం ఈ విధంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను బటర్ పేపర్కు ఆయిల్ రాసుకొని పెట్టుకున్నా. ఆ తర్వాత మనం ఈ నువ్వుల మిశ్రమం ఇందులో వేసుకొని మంచిగా ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు కూల్ అయిన తర్వాత మనమైతే ఈ సన్నగా మనమైతే రోల్ చేసుకోవాలి. మీకు చూపిస్తా.
ఇక్కడైతే నేను నువ్వుల అయితే వేసుకుంటున్నా. ఇది కొద్దిగా వేడి ఉన్నది, కొద్దిగా బాగానే వేడి ఉంది. ఈ టైంలో మీరు మాత్రము అస్సలు ముట్టుకోవద్దు, ఎందుకంటే బెల్లం కాబట్టి బాగా స్టిక్కీగా ఉంటుంది. మనము ముట్టినాం అనుకోండి మనకైతే చేతులు కాలిపోతాయి. కాబట్టి కొంచెం వేడి అనేది తగ్గిన తర్వాత మీరైతే రోల్ చేసుకోవచ్చు. ఇక్కడైతే బాగా వేడిగా ఉన్నది. బాగా వేడిగా ఉన్నప్పుడు మనం రోల్ చేసుకున్నా కూడా మనము మనకు రోలింగ్ పిన్కు మనకు త అంటుకుంటుంది. అంటే మనం రొట్టెలు చేస్తాం కదా, దానికి అంటుకుంటుంది. ఆల్రెడీ అంటుకున్నది. కొద్దిగా కూల్ అయింది ఇది. కొద్దిగా కూల్ అయిన తర్వాత మనం రోల్ చేసుకుంటే మంచిగా పల్చగా వస్తుంది. ఎంత పల్చగా చేయాలనుకుంటే అంత పల్చగా చేసుకోండి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే మనకు తెలిసిందే, ఎందుకంటే నువ్వుల చిక్కీలు చేయాలంటే ఇక్కడ వరకు ప్రాసెస్ సేమ్ ఉంటుంది. ఆ తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటాం. ఆ తర్వాత మనము డబ్బాలో నిల్వ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ వరకు నువ్వుల చిక్కీలు చేస్తాం, పల్లీల చిక్కీలైనా ఈ విధంగానే చేస్తాం. కానీ ఇక్కడ Nuvvla laddu చేస్తాను కాబట్టి ప్రాసెస్ అనేది కొంచెం వేరుగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఎంత పల్చగా కావాలనుకుంటే అంత పల్చగా మీరైతే రోల్ అయితే చేసుకోండి. ఇక్కడైతే నేను పల్చగా చేసేసుకున్న ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మంచిగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేద్దాం. ఇక్కడైతే మంచిగా విరగొడితే విరిగిపోయేలాగా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా నువ్వుల చిక్కీలు అయితే రెడీ అయిపోయినాయి. మనం ఈ విధంగా నువ్వుల చిక్కీలను ముందుగానే ఒకవేళ షేప్ కావాలనుకుంటే వేడిగా ఉన్నప్పుడే మనము షేప్ చేసేసుకొని చల్లారిన తర్వాత వాటిని మనము తీసేసుకోవచ్చు పీసెస్గా. కానీ ఇక్కడ నువ్వుల చిక్కీలు చేస్తలేం కదా, Nuvvla laddu చేస్తాం కాబట్టి ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈ విధంగా మంచిగా ఆ డ్రై అయిన ఈ నువ్వుల చిక్కీలను మంచిగా మనమైతే ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. అయితే Nuvvla laddu మనం ఏం చేస్తాం, నువ్వులను వేంపేసి బెల్లం వేసేసుకొని మంచిగా పాకం వచ్చిన తర్వాత లడ్డులాగా చుట్టేసుకొని డబ్బాలో నిల్వ చేసుకుంటాం. అది నార్మల్ లడ్డూలు అన్నట్టు నువ్వుల లడ్డూలు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా అసలు ఎవరు గుర్తుపట్టరు Nuvvla laddu అని కూడా గుర్తుపట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఇక్కడైతే నేను మనము ముక్కలు ముక్కలుగా చేసుకున్నాం కదా నువ్వులు చిక్కీలు, అవన్నీ కూడా మిక్సీలో అయితే వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి, అంటే పల్స్ మోడ్లా మిక్సీ అయితే పట్టుకోవాలి. అయితే మిక్సీ పట్టేసుకున్నా మీరైతే బరకగానే పట్టుకోవాలి, పల్స్ మోడ్లో పెట్టే పట్టుకోవాలి, బాగా మెత్తకైతే చేయకండి. ఈ విధంగా బరకగా ఉండాలి. అంటే మన చేతితో రఫ్ చేస్తా అంటే మనకు రఫ్ రఫ్గా అనిపించాలి, అంటే మనకు బరుసులు బరుసులుగా ఉండాలి. అప్పుడే మనకు నువ్వుల లడ్డు అనేది మంచిగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా క్రిస్పీ కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను నెయ్యి అనేది ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు, అంటే కరిగించుకున్న నెయ్యిని మాత్రం వేసుకోండి, గడ్డ నెయ్యి మాత్రం వేయకండి. ఇక్కడ కరిగించుకున్న నెయ్యిని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మనము ముద్దలాగా చుట్టేసుకుంటే మన చేతులకు ముద్దలాగా రావాలి.
ఈ విధంగా ఇంకా కొద్దిగా నెయ్యి అయితే పడుతుంది, మీరు చూసుకొని వేసుకోండి. ఈ విధంగా చేతిలో మనం తీసుకొని లడ్డులాగా చేస్తే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పటి వరకు కొద్ది కొద్దిగా ఆ నెయ్యి అనేది చూసుకొని వేసుకోండి. ఈ విధంగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం లడ్డులాగా చుట్టేసుకుంటే నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోతుంది. కానీ టేస్ట్ వైజ్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు. ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ మనమైతే లడ్డులాగా చుట్టేసుకోవాలి. ఎక్కువ నెయ్యి కూడా పడది. నువ్వుల లడ్డు ఎప్పుడు ఒకటే విధంగా చేయకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని మీరు తింటారు. మీ ఇంట్లో వాళ్ళు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు. కొంతమందికి నువ్వులు నువ్వులుగా ఉంటే లడ్డు అయితే నచ్చది. ఒకవేళ అట్లా ఆ ప్రాసెస్ నచ్చకపోతే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ విధంగా అన్ని లడ్డూలు రెడీ చేసుకొని పెట్టేసుకుంటాను. Simple and tasty and healthy Nuvvula laddu అయితే మనకు రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసి పిల్లలకు స్కూల్లో టిఫిన్ బాక్స్లో పెట్టండి. రోజుకొక Nuvvla laddu, రోజుకొక అవిసె గింజల లడ్డు, ఈ విధంగా పిల్లలకు రోజుకొక లడ్డు చొప్పున రోజుకొక మంచి స్వీట్ చేసి పెట్టండి పిల్లలకు స్నాక్స్తో పాటు స్కూల్కు. ఈ విధంగా ఈ విధంగా లడ్డూలు అయితే అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. Nuvvla laddu ఈ విధంగా సింపుల్గా డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ టేస్టీగా ఉండే Nuvvla laddu అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా, ఈ హెల్దీ లడ్డు కూడా మీకు నచ్చింది అనుకుంటానా. ఆడవాళ్ళకు మాత్రం ఖచ్చితంగా నువ్వులు అయితే తీసుకోవాలి. ఎదిగే ఆడపిల్లలకు కూడా నువ్వులు అనేవి ఎక్కువగా ఇవ్వాలి. కాబట్టి రోజుకొక Nuvvla laddu ప్రిపేర్ చేసి మీ పిల్లలకు ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా. మరిన్ని మంచి రెసిపీస్తో మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఒక హైప్ ఇస్తారని అనుకుంటాను. రేపటి వీడియో కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.